రైట్, మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను చందు గారు.
ఇవన్నీ పరిణామాలు.
మనతో విజయ్ కిరణ్ గారు ఉన్నారు, telugudesam పార్టీ నాయకులు. విజయ్ కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి
మొత్తానికి విజయ్ కిరణ్ గారు ఎంత స్పీడ్గా నాయకులు వెళ్తున్నారు వైసీపీలోకి, అంత స్పీడ్గా నాయకులు వచ్చేస్తా ఉన్నారు. ఉదాహరణ అంబటి రాయుడు బహుశా ఆయన పెద్ద లీడర్ అయితే కాదు వైసీపీ నాయకుల దృష్టిలో. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అన్నారు, ఆయన వల్లే మాకు ఓటు వచ్చింది లేదు పోయింది లేదు, మరి ఆయన ఎందుకు వెళ్ళారు ఆయన అడగాలి, ఆయన కూడా ఏం పెద్ద కామెంట్ చేయలేదు. తర్వాత షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడంపై ప్రధానంగా chandrababu నాయుడు గారు కుట్ర అనేది ఆరోపణ చేస్తారు. అంటే ఏంటి, chandrababu గారు ఇంకా వైఎస్ఆర్ ఫ్యామిలీని చీల్చాలని కంకణం కట్టుకున్నారా?
ప్రేక్షకులకి, అదేవిధంగా ప్యానల్ సభ్యులకి, మీకు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న సజ్జల గారు కొన్ని కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ప్రధానమైనది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం పైన. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి మీద ఆపాదిస్తూ ఉన్నారు. మరి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అవుతుంది. నిజంగా అది జరుగు అది ఆ అనుమానాలుంటే ఇంతవరకు మీ సైడ్ నుంచి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇంతమంది ఉండి ఈ రోజు వరకు మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి? అంటే మీరు కేవలం గుడ్డగాల్చి మొహం మీద వేయటం తప్ప, రాజకీయ లబ్ధి పొందడానికి తప్ప కాంగ్రెస్ పార్టీ దీంట్లో ఉంది అని చెప్పడానికి ఒక్క ఆధారం లేదు, ఒక్క ప్రయత్నం కూడా మీరు చట్టపరంగా శిక్షించడానికి ప్రయత్నించలేదు. అంటే మీకు రాజశేఖర రెడ్డి గారి లెగసీ కావాలి కానీ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంకి సంబంధించిన కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న రోజున మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు నడిచినటువంటి షర్మిలా గారికి రాజకీయ అవకాశాలు కల్పించడం ఇష్టం లేదు. కానీ అంటే రెండో పవర్ పాయింట్ ఉండకూడదు, ఇష్టం లేదు. కానీ తండ్రిని చంపాడని చెప్పి ఏ రిలయన్స్ వాళ్ళైతే తన తండ్రి హత్యలో ఉన్నారని చెప్పి ఆ రోజున రిలయన్స్ మాటలన్నీ కూడా భావోద్వేగంతో, ఆ రోజున మేము కూడా చాలా భావోద్వేగానికి నిజంగానే రిలయన్స్ వాళ్ళు చంపేశారేమో అని అనుకొని రిలయన్స్ మాటల మీద తగలబెట్టి కోర్టుల మటు కేసులు పడి రకరకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. మరి అదే అంబానీని తీసుకొచ్చుకొని ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఆ అంబానీకి సంబంధించిన వ్యక్తికే మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చి, అంటే ఈ ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతారనే భ్రమలో ఉన్నారు. ఇక chandrababu నాయుడు గారు షర్మిలా గారి కాంగ్రెస్ పార్టీ చేరుకు వెనక కుట్ ఉన్నారని చెప్పి అంటా ఉన్నారు.
అవును అవును
అంటే రాజశేఖర్ రెడ్డి గారి పెంపకం పైన, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన వీళ్ళకున్నటువంటి అభిప్రాయం చూడండి, ఎంత చులకన భావన. అంటే మీరు షర్మిలా గారి వెనకాల ఉన్నది వాస్తవంగా అయితే చిన్నాన్న హత్య ఉంది.
షర్మిల గారు పార్టీ మారటం వెనక ఆర్థికపరమైనటువంటి ఆస్తులకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరటం వెనక రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరటం వెనక సొంత చిన్నాన్న కూతురు ఎవరైతే బాధితురాలుందో, తన తండ్రి చనిపోయాడు, చంపబడ్డాడు, బ్రూటల్గా చంపబడ్డారు. నిజంగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి పులివెందుల్లో తన ఇంట్లో, సొంత ఇంట్లో చంపితే వాస్తవంగా ఎటువంటి రియాక్షన్స్ రావాలా? ఎక్కడా కూడా ఒక చిన్న గొడవ కానీ ఒక చిన్న ప్రొటెస్ట్ కానీ ఎక్కడా జరగల. అంటే రాజశేఖర్, మీరు చూడండి, రాజారెడ్డి గారి మరణం అప్పుడు ఊళ్ళు ఊళ్ళు తగలబడిపోయింది. మరి వివేకానంద రెడ్డి గారి మరణం జరిగిన తర్వాత ఎక్కడా కూడా పిన్ డ్రాప్ సైలెన్స్. ఎందుకంటే ఆ కుట్రకు కారణమైనటువంటి వ్యక్తులే అక్కడికి వెళ్ళి రక్తపు మడుగులు తుడిచారు, దాన్ని సాధారణ మరణంగా చూపించే ప్రయత్నం చేశారు. అంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఊరికే ఒక పాసింగ్ రిమార్క్స్, chandrababu నాయుడు గారు షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీలో చేరటం వెనక ఉన్నారు. వాళ్ళు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం, మనం సమాజంలో ఉన్నాం, ఈ సభ్య సమాజంలో రేపు పొద్దున సమాధానం చెప్పాలి, గతంలో మనం ఏం మాట్లాడాం ఏం చేస్తాం అనే కనీస స్పృహ లేకుండా ఊరికే chandrababu నాయుడు గారు కుటుంబాల్ని కూల్చాల్సిన తెంచాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఆ అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానమే సింపతి బేస్డ్ రాజకీయాలు ఆయన చేసింది. కేవలం తండ్రి గారి మరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యేలని మంత్రుల్ని భావోద్వేగానికి గురి చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి అని చెప్పి స్టార్ట్ చేసిన ఆ భావోద్వేగం తన తండ్రి మరణంతో ఏదైతే ముఖ్యమంత్రి పదవి రాదని తెలిసిందో, కాంగ్రెస్ అధిష్టానం ఈయన ముఖ్యమంత్రిగా పనికిరాడని తెలిసిందో, అప్పుడు ఒక ఓదార్పు యాత్రని ఒక పెద్ద రాజకీయ డ్రామాకి కుట్రలేపారు. పోనీ ఆ ఓదార్పు యాత్రను పూర్తిగా చేశారా? నిజంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించి ఉంటే, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని నిర్వహించాలనుకుంటే ఆయన ఓదార్పు యాత్ర చేయగలిగే వాళ్ళ? మంత్రులు ఆ ఓదార్పు యాత్రలు పాల్గొనే వాళ్ళ? ఎమ్మెల్యేలు పాల్గొనే వాళ్ళ? వాళ్ళు ఒక సలహా ఇచ్చారు. అయితే కాంగ్రెస్ అధిష్టానాన్ని ఢీకొట్టి నేనేదో నిలబడ్డానని చూపించే ప్రయత్నంలో భాగంగా చేశారు. ఆ తర్వాత అదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, రాష్ట్రపతి అభ్యర్థికి అనుకూలంగా ఓటేశారు కదా. అంటే మీకు ఎక్కడా కూడా భావోద్వేగాన్ని పెంచి పోషించి రాజకీయ లబ్ధి పొందుదామనేటువంటి కార్యక్రమం తప్ప ప్ర వాస్తవాల్ని చెప్పే అవకాశం లేదు. ఇవాళ
ఆయనకి chandrababu నాయుడు గారికి సంబంధం లేదు అంతే కదా.
chandrababu నాయుడు గారికి సంబంధం లేకపోవడం కాదండి, chandrababu నాయుడు గారికి ఎట్లాగూ సంబంధం ఉండదు, అది వారి కుటుంబంలో ఉన్నటువంటి అంతర్గత విషయాలు. దాని దానివల్ల కాదు, వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు. తండ్రిని చంపాడని చెప్పిన వాళ్ళకి ఎంపీ టికెట్ ఇచ్చాడు అంటే రాజశేఖర రెడ్డి గారికి షర్మిల గారు కూడా కూతురే కదా. మరి అప్పుడు నా తండ్రిని చంపాడని అనుమానితుడి మీదే ఎటువంటి ప్రేమ చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే కోపం ఆమెకే ఉంటుంది కదా.
అటువంటి సందర్భంలో రాజకీయ పార్టీలు ఆ రాజకీయ వ్యూహం ఆమె పన్నింది.
ఉండొచ్చు.
అంటే ఈ రోజున అంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారిది ఎంత కీలకమైన పాత్ర, అంతకంటే రెండు అడుగులు ఎక్కువే షర్మిల గారి పాత్ర ఉంది.
ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారంటారు నాయకులు పార్టీలో నుంచి?
ఇవాళ ఏం లేదండి, ఒక ఎంపీకి నూట యాభై కోట్లు డిపాజిట్ పెట్టమని అడుగుతున్నారని బయట నడుస్తూ ఉంది.
నూట యాభై కోట్ల
ఎమ్మెల్యేలు ముప్పై కోట్ల రూపాయలు డిపాజిట్ పెట్టాలని బయట నడుస్తూ ఉంది.
ఏం సార్ డబ్బులేనా ఈ నూట యాభై కోట్లు అంటే?
నూట యాభై కోట్ల రూపాయలు. అంబటి రాయుడు గారు ఇదేదో అవకాశం వస్తుంది, అంబటి రాయుడు గారికి స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్గా కొంత యువతలో ఇమేజ్ ఉంది, కాపు
స్పోర్ట్స్ కోటాలో వచ్చింది అనుకున్నారా ఏంటి? సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, అంబటి గారు మీకేదో స్పోర్ట్స్ కోటాలో వస్తుంది అనుకుంటున్నారేమో మరి
కానీ పాపం ఆయన్ని ఆయన ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా ఇన్వాల్వ్ చేశారు. సోషల్ మీడియా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, భార్గవ్ గారు కూడా ఆయన పిలిచి ఇంటర్వ్యూలు చేసి సోషల్ మీడియా వాళ్ళందరూ పరిచయం చేసి రకాలైనటువంటి కార్యక్రమాలు చేశారు. చివరికి రాగా పోగా ఏం జరిగిందంటే, ఇదేదో ఊరికే టికెట్ ఇచ్చేస్తారు ఇచ్చేస్తారనుకుంటే కూర్చోబెట్టి మరి పేమెంట్ సంగతి ఏందనేసి రకాల ఆయన బెంబేలు ఎత్తిపోయి పారిపోయాడని నా ఉద్దేశం.
మీ ఉద్దేశం. Okay, right right
ఇవాళ జగన్మో ఇవాళ అంబటి రాయుడు పారిపోయినా, షర్మిలా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలించుకున్న వీటన్నిటికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పోకడ, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పోకడ వల్ల మాత్రమే అందరూ పారిపోతూ ఉన్నారు.
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్. మనతో టి వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్ మీకు.